బ్యాంక్ ఆఫ్ బరోడా ఎంప్లాయీస్ వాళ్ళు నిర్వహిస్తున్న ప్రీ క్రిస్మస్ ఫంక్షన్కి నన్ను నేను ఒక ఆల్మోస్ట్ ఒక ఆస్థాన కళాకారుడిలాగా అయ్యాను. లాస్ట్ టైం కూడా ఒకసారి ఇలాగే పిలిచాడు రాజు. ఆ, ఈసారి కూడా వచ్చాడు అనగానే నాకు ఇందాక తను చెప్పినట్టు ఇమీడియట్గా స్ట్రైక్ అయింది. అయితే రాజు మీద ప్రత్యేకంగా నాకున్న అభిమానంతో డెఫినెట్గా వస్తానని యాక్సెప్ట్ చేశాను. అందువల్ల నేను ఈ ఫంక్షన్లో మాట్లాడేంత ఎలిజిబిలిటీ లేదు. కాకపోతే ఏదో సినిమాలో యాక్ట్ చేస్తాను కాబట్టి ఆ సినిమా యాక్టర్ వచ్చాడనే అభిప్రాయంతో వస్తే బాగుంటుందని మీరు పిలవటం, నేను రావటం ఇక్కడ జరిగింది. నిజానికి కూడా ఇవాళ మ్, అంటే, ఆ, ఇదేదో గొప్ప విషయం కింద చెప్పటం కాదు. నేను అక్కడి నుంచి రావడానికి ఎక్కడో మణికొండలో ఉంటాను. అక్కడి నుంచి రావడానికి కొంచెం ఇబ్బందికరంగానే అనిపించింది ఈ ట్రాఫిక్లో. ఇది జనరల్లీ ఎనిమిది గంటల తర్వాత హైదరాబాద్ ఎలా ఉంటుందో నాకు తెలియదు, ఎందుకంటే నేను వెళ్ళి చూడను కాబట్టి. ఇటువంటిది ఇదిగో ఈ ట్రాఫిక్లో ఇక్కడ పడి ఇక్కడ దాకా వచ్చి ఆ, మీ అందరినీ చూసి మీ బ్లెస్సింగ్స్ తీసుకుని ఈ ఇట్లాంటి ఫంక్షన్లోకి అటెండ్ అవ్వాలి, అందరూ సహృదయులైన మనుషులు వస్తారనేటువంటి అభిప్రాయంతో pure souls will come here, I thirst for pure souls అంటాడు జీసస్ క్రైస్ట్. మంచి మనసున్న మనుషులు కావాలి కాబట్టి అటువంటి మనసున్న మనుషులందరూ ఇట్లాంటి ప్రీ క్రిస్మస్ రిలీజ్ ఫంక్షన్కి ఆ, వచ్చుంటారనే అభిప్రాయంతో నేను మీ దగ్గరికి వచ్చాను. కాకపోతే ముందుగా మిమ్మల్ని క్షమించమని ఎందుకు అడుగుతున్నానంటే, నేను నా వల్ల ప్రోగ్రాం కొంచెం ముందుకు జరిపినట్టు అనిపించింది రాజు. ఎందుకంటే చాలామంది బ్యాంక్స్ క్లోజ్ చేసుకొని రావడానికి కొంచెం లేట్ అవుతుందండి అది అన్నారు. నేను అందాక అంటే వెయిట్ చేయడం అంటే కొంచెం నైన్ ఓ క్లాక్కి I go to bed generally. అటువంటిది నైన్ నైన్ థర్టీ వరకన్నా పర్వాలేదు అనుకుని మళ్ళీ ఇక్కడి నుంచి పడి వెళ్ళాలి కదా అని కొంచెం హరియప్ చేయమని చెప్పిన మాట వాస్తవం. అందుకు ఆ తర్వాత నేను రావడం, మీ అందరి ఆ, ముందు నిలబడి మీ బ్లెస్సింగ్స్ తీసుకుని వెళ్ళిపోవాలనే అభిప్రాయంతో నేను వచ్చినందుకు మీరు పెద్దలైనటువంటి పాస్టర్ గారు లాంటి వాళ్ళు కూడా నాకు మీ బ్లెస్సింగ్స్ అందజేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుని నేను వచ్చి మీ ముందు నిలబడి మీ బ్లెస్సింగ్స్ తీసుకుని నేను వెళ్ళిన తర్వాత మళ్ళీ మీ కార్యక్రమం యాజ్ it ఈజ్గా అద్భుతంగా ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ తర్వాత నేను ఏదో నువ్వు ఎదురుగా నిలబడకయ్యా, మర్చిపోతున్నాను నేను. పర్టికులర్లీ ఆర్కెస్ట్రా వాళ్ళని చూస్తుంటే ఇటువైపు అందరూ ఈ ముగ్గురు కాస్త తలపండిన వాళ్ళలాగే కనపడ్డారు. ఇక్కడ వాళ్ళిద్దరూ బేబీస్ ఆల్మోస్ట్. వాళ్ళు సిన్సియర్గా they are dedicated to the instruments. నేను వచ్చిన తర్వాత చూస్తున్నాను, అంత చిన్నపిల్లలు వాళ్ళు ఆ మ్యూజిక్ మీద ఇంట్రెస్ట్ ఉండటం వేరు, మ్యూజిక్ మీద గ్రిప్ ఉండటం వేరు. నేను ఆ కుర్రాడిని చూస్తుంటే after all he's ten years and fifteen years boy లోపేవాడు, చిన్నోడు, కానీ టెన్ ఇయర్స్ బాయ్. ఈ అతను త్రీ ఇన్స్ట్రుమెంట్స్ వాయించాడు ఇప్పుడు నేను చూస్తుండగానే. తనదొక ఆ డోలక్ది ఒకటి, తర్వాత చిన్న ఆ, ఏంటండి టపాస్, కప్పాస్, సారీ సార్ ఏమనుకోకండి గురుగారు, మళ్ళీ ఇంకోసారి తప్పు చెబితే మళ్ళీ చెప్తారేమో పాస్టర్ గారు అని నేను జాగ్రత్తగా విని చెప్పాను, కపాస్. సో అలాంటి టాలెంటెడ్ పీపుల్ని ఇవాళ ఇక్కడ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే నేను ఇంతకుముందు లెక్చరర్గా పనిచేశాను కాబట్టి బాగా చదువుకుంటున్న కుర్రాళ్ళు, టాలెంట్ ఉన్న కుర్రాళ్ళని చూసినప్పుడు ఆనందపడతాను. అలాంటి పిల్లలు మంచి భవిష్యత్తులోకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I wish you all the best. మీ అందరికీ భగవంతుడు మంచి భవిష్యత్తునివ్వాలని, మానసిక ప్రశాంతినివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను. Thank you very much. Thanks a lot. Thanks a lot pastor గారు.